ఇప్పుడే సంచలన వ్యక్తి ఆకస్మికంగా చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్, తొలి తరంగ సంబంధించిన మొట్టమొదటి న్యూస్ రీడర్ అన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే వివరాల్లోకి వెళ్తే తొలి తెలుగు న్యూస్ రీడర్ శాంతి స్వరూప్ మరణం దిగ్భ్రాంతి కలిగించిందని తెదేపా అధినేత చంద్రబాబు అన్నారు. తెలుగు దూరదర్శన్లో వార్తలు అనగానే మొదటగా గుర్తొచ్చేది ఆయనని చెప్పారు. ఈ మేరకు ఎక్స్లో ఈయనైతే పోస్ట్ చేశారన్నమాట. నేను ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్న సమయంలో మేమిద్దరం కలిసి ప్రతి సోమవారం ప్రజలతో ముఖ్యమంత్రి కార్యక్రమం చేసేవాళ్ళం. 6 ఏళ్ల పాటు సాగిన ఈ కార్యక్రమంలో ప్రజలు నేరుగా తమ సమస్యలను అయితే చెప్పుకొని పరిష్కారం పొందేవారు. ఈ విధంగా మా అనుబంధం సుదీర్ఘమైంది. ముఖ్యంగా శాంతి స్వరూప్ ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నా అని చెప్పేసి ఈయనైతే అన్నారు. శాంతి స్వరూప్ మృతిపై తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కూడా సంతాపం తెలిపారు. దూరదర్శన్ అంటే వార్తలు, వార్తలు అంటే శాంతి స్వరూప్ అన్నట్టుగా తెలుగు వీక్షకులకు దగ్గరయ్యారని చెప్పేసి ఈయనైతే అన్నారన్నమాట. అటు మనకి కేసీఆర్ గారు కూడా అసలు ఇక్కడ శాంతి స్వరూప్ మరణంపై భారాస అధినేత కేసీఆర్ కూడా సంతాపం ప్రకటించారు. టీవీలో వార్త చదివే తొలితరం న్యూస్ రీడర్గా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉందని, మీడియా రంగంలో తనదైన వేలిముద్ర వేశారని కొనియాడారు. అన్నమాట. తన కుటుంబ సభ్యునికైతే ప్రగాఢ సానుభూతి అయితే తెలిపారు. సో ఈ విధంగా ఒక కీలక వ్యక్తిని అయితే కోల్పోయిందనమాట రాష్ట్రం. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. దీనికోసం ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.